నిన్న మొన్నటి వరకు కూడా ఖాకీ యూనిఫామ్ వేసుకున్న వాళ్లు ఎన్నికలు రావడంతో ఖద్దరు వేసుకుని బరిలో దిగారు. ఇతర విభాగాలతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వారిలో చాలా మంది ప్రజాసేవ చేయడానికి తహతహలాడుతున్నారు. గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి మాజీ పోలీస్ అధికారులు పోటీలో ఉన్నారు. వీరిలో చాలా మంది kurnool జిల్లాకు చెందిన వారే కావడం మరో కీలక అంశం.
kurnool జిల్లాకు చెందిన నలుగురు మాజీ పోలీస్ అధికారులు ప్రస్తుతం ఎన్నికల బరిలో ఉన్నారు. అధికార ప్రతిపక్ష పార్టీల తరపున నంద్యాల, హిందూపురం లోక్సభ స్థానాలు, నందికొట్కూర్, హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గాలకు పోటీ పడుతున్న అభ్యర్థులు గతంలో పోలీసులుగా పనిచేసిన వారే. నంద్యాల ఎంపీ సీట్ నుంచి టీడీపీ తరపున పోటీ చేస్తున్న శివానందరెడ్డి సైబర్ క్రైమ్ ఎస్పీగా పనిచేస్తూ స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. శివానందరెడ్డి స్వగ్రామం నందికొట్కూర్ మండలం అల్లూరు. 2014 ఎన్నికలకు ముందే రాజకీయాల్లో ప్రవేశించిన శివానందరెడ్డి వైసీపీలో చేరారు. ఎన్నికల తరువాత టీడీపీలో చేరారు. జెడ్పీ చైర్మన్ స్థానాన్ని టీడీపీ కైవసం చేసుకోవడంలో కీలకంగా వ్యవహరించారు. వైసీపీలో ఉన్న తన బావమరిది గౌరు వెంకట్రెడ్డి, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితను టీడీపీలోకి తీసుకురావడంలో ఆయనదే కీరోల్. ప్రస్తుతం నంద్యాల ఎంపీ స్థానానికి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి రాజకీయ జీవితంలో అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారాయన. నందికొట్కూర్ అసెంబ్లీ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తొగురు ఆర్థర్ ఏపీఎస్పీలో కమాండెంట్గా పనిచేసి పదవీ విరమణ చేశారు. ఆర్థర్ స్వగ్రామం పాములపాడు మండలం మద్దూరు. పలువురు ముఖ్యమంత్రులకు భద్రతా విభాగంలో పనిచేశారు. 2009 నుంచే ఆయన ఎన్నికల్లో పోటీ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. 2019లో వైసీపీ నుంచి నందికొట్కూరు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం వచ్చింది. kurnool జిల్లాకు చెందిన మాజీ పోలీస్ అధికారులు అనంతపురం జిల్లాలోనూ ఎన్నికల బరిలో ఉన్నారు. హిందూపురం పార్లమెంట్ స్థానానికి వైసీపీ నుంచి పోటీ చేస్తున్న షేక్ మహ్మద్ ఇక్బాల్ రాయలసీమ ఐజీగా పనిచేసి పదవి విరమణ చేశారు. బనగానపల్లెకు చెందిన ఇక్బాల్ 1987లో పోలీస్ శాఖలో డీఎస్పీగా చేరారు. ఇక్బాల్ స్వగ్రామం బనగానపల్లి. 2018లో పదవి విరమణ చేసిన ఇక్బాల్ వైసీపీలో చేరారు. హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. హిందూపురం నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న gorantla madhav స్వగ్రామం kurnool మండలం రుద్రవరం. 1996లో పోలీస్ శాఖలో ఎస్ఐగా చేరారు. అనంతపురం జిల్లాలో వివిధ ప్రాంతాల్లో ఎస్ఐగా, సిఐగా చేశారు. ఎంపీ జేసీ దివాకర్ రెడ్డిపై సవాలు విసిరి వార్తల్లోకెక్కారు gorantla madhav. ఆ తర్వాత వైసీపీలో చేరారు. మాధవ్ స్వచ్ఛంద పదవీ విరమణ చివరి వరకు ఉత్కంఠ రేపినా కోర్టు ఆదేశాలతో వీఆర్ఎస్ ప్రక్రియ సజావుగా పూర్తయింది. ఆయన హిందూపురంలో టీడీపీ సిట్టింగ్ ఎంపీ నిమ్మల కిష్టప్పతో పోటీ పడుతున్నారు. నిన్న మొన్నటి వరకు ఖాకీ యూనిఫామ్ వేసుకుని నేతల భద్రతా వ్యవహారాలు, పాలనా వ్యవహారాల్లోనూ నేతల చుట్టూ తిరిగిన పోలీస్ అధికారులు ఇప్పుడు వాళ్లే స్వయంగా రంగంలోకి దిగారు. పోలీస్ అధికారులుగా క్రమశిక్షణ, రకరకాల ఒత్తిళ్ల మధ్య పనిచేసిన అధికారులకు ఎన్నికల్లో రాజకీయాలు, రాజకీయ వ్యూహాలు కొత్త రకమైన అనుభవమే. వారి అదృష్టం ఎలా ఉందో తెలియాలంటే మే 23 వరకు ఆగాల్సిందే.